Karimnagar పర్యటనలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మొగ్దంపూర్లో ఎండిన పంటలు పరిశీలించారు. రైతుల కష్టాలు విని తెలుసుకున్నారు. రైతులతో మాట్లాడే సందర్భంగా కేసీఆర్ సంయమనం కోల్పోయి మాట్లాడారు. బూతులు మాట్లాడారు. ఇరవై ఐదు వేలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని, మంచి మాటతోటి వింటారా వినరా చూద్దాము అన్నారు. ఎన్నికలయ్యాక సంగతేంటో చూద్దామని, పదివేల మందితో మేడిగడ్డ కాడ ధర్నా చేద్దామని చెప్పారు. రైతులు అధైర్యపడొద్దన్నారు కేసీఆర్.
నాలుగు చెక్ డ్యామ్లే సార్, నగునూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, మొగ్గుంపూర్ ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా మంచిగా ఉండేది సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీన్ని దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది సార్. ఎస్ఆర్ఎస్ కూడా
డ్యామ్ అంటే ఎండిపోయినాయి కదా,
అడిగింది చెప్పండి. ఐదు గ్రామాలు మొత్తం చాలా ఊరికి ఒక వంద నుంచి రెండు వందల ఎకరాలు ఎండిపోయింది సార్.
అప్పుడు అప్పుడు ఎగిరి
మన అక్కడ సిఆర్ లేకుండా అన్నగారు కూడా సిఆర్ కట్టించారు. ఫుల్ నీళ్ళు వచ్చింది లాస్ట్ వరకు. ఈ సంవత్సరమే జరిగింది సార్. ఎనిమిది నెలలు ఈ సంవత్సరం జరిగింది.
పచ్చగా కనబడితే ఏం లేదు.
ఐదు
జనాలు జరపాలి బాబు.
రెండు ఉంటాయి సార్. మన డిఐటి నైన్ చెరువు నింపుకునేట్టు చెరువు నీళ్ళు వస్తాయి. తర్వాత నారాయణ కొత్త పిల్ల పడి ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలం అంటే పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
ఒకటే ఎక్కువ ఇస్తుంది. ఏంది ఏంది ఏంది? ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడ కట్టేయాలని మనం కొట్లాడుతున్నాము. దానికోసం మీరు రెడీ ఉండండి. మీరు మంచి మాటతో వంగుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఎలక్షన్ పెడదాం పంచాయతీ. అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం జరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పదివేల మంది పోయి బిడ్డగడ్డ అక్కడ నింపి చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఏదైనా కాదు, ఈ రెండలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటి ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.
దీని కింద నాలుగు చెక్ డ్యామ్లే సార్, నగునూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, మొగ్గుంపూర్ ఇవన్నీ కూడా నాలుగు చెక్ డ్యామ్లే సార్, నగునూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, మొగ్గుంపూర్ ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా మంచిగా ఉండేది సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీన్ని దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది సార్. ఎస్ఆర్ఎస్ కూడా
డ్యామ్ అంటే ఎండిపోయినాయి కదా,
అడిగింది చెప్పండి. ఐదు గ్రామాలు మొత్తం చాలా ఊరికి ఒక వంద నుంచి రెండు వందల ఎకరాలు ఎండిపోయింది సార్.
అప్పుడు అప్పుడు ఎగిరి
మన అక్కడ సిఆర్ లేకుండా అన్నగారు కూడా సిఆర్ కట్టించారు. ఫుల్ నీళ్ళు వచ్చింది లాస్ట్ వరకు. ఈ సంవత్సరమే జరిగింది సార్. ఎనిమిది నెలలు ఈ సంవత్సరం జరిగింది.
పచ్చగా కనబడితే ఏం లేదు.
అది ఉట్టిగా సూక్కే ఉంటారు అది.
జనాలు జరపాలి బాబు.
రెండు ఉంటాయి సార్. మన డిఐటి నైన్ చెరువు నింపుకునేట్టు చెరువు నీళ్ళు వస్తాయి. తర్వాత నారాయణ కొత్త పిల్ల పడి ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలం అంటే పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
ఒకటే ఎక్కువ ఇస్తుంది.
ఏంది ఏంది ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడ కట్టేయాలని మనం కొట్లాడుతున్నాం. దానికోసం మీరు రెడీ ఉండండి. వీళ్ళు మంచి మాటతో వంగుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఏమైనా పెడదాం పంచాయతీ. అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం జరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పదివేల మంది పోయి బిడ్డగడ్డ అక్కడ నింపుకుని మంచిగా చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఇతను కాదు, ఈ రెండలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటిగా ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.